హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి గురువారం కదా. నా మార్నింగ్ రొటీన్ లాగా అయితే రొటీన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ లాగా అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియోకి వచ్చిన లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. సో రేపొద్దున్న అయితే శ్రావణ శుక్రవారం కదా, నేనైతే ఇంటి పనులు అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడైతే చూసారు కదా, లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లు అవన్నీ కట్టేసిన తర్వాత గిన్నెలు అయితే ఉంటాయి కదా, ఇలా కడిగేసి ఈ విధంగా అయితే పక్కన బోర్లించేసుకున్నాను. అండ్ అలాగే ఇక రేపు శ్రావణ శుక్రవారం కాబట్టి మొత్తం అంతా కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. రేపు ప్రొద్దుటికి పూజా సామాన్లు కొన్ని ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుని అయితే ఉంచుకున్నాను, ఆరబెట్టాను. ఇంకైతే ఇక నాకైతే కిచెన్ అయితే ఇలా నీట్గా అయితే సర్దుకున్నానండి. మరి మీరు కూడా రేపు శ్రావణ శుక్రవారం ఇంటి పనులు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి నేనైతే కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఇలా కడిగేసి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. చాలా నిండుగా అయితే ఉంది కదా ముగ్గులు పెట్టిన తర్వాత. ఇంకా ఈవినింగ్ పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అనేది అడుగుతారు కదా, ఇక్కడ స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. 100కి 7 పొత్తులు అయితే ఇచ్చాడండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ఇవైతే కొంచెం పసుపు సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసి ఉంచితే ఈవినింగ్ పిల్లలు రాగానే స్నాక్స్ కింద అయితే తింటారు కదా అని చెప్పేసి నేనైతే ఒక పక్క స్వీట్ కార్న్స్, మరో పక్క పాలు అయితే కాయలేదండి మార్నింగ్ పోయించుకున్నవి, మరో పక్క పాలు కూడా పెట్టేస్తున్నాను స్టవ్ మీద. ఈ రెండు కలిపి సిమ్లో పెట్టేసి నాకు కొంచెం టైలరింగ్ వర్క్ అయితే ఉంది, అది చేసుకుందాం అని చెప్పేసి నేనైతే హాల్లోకి అయితే వచ్చాను. ఇక్కడైతే ఈ రెండు సిమ్లో అయితే పెట్టేశానండి. ఇక్కడ రేపు శ్రావణ శుక్రవారం కదా, కొత్త చీర కట్టుకుందాం అని చెప్పేసి చీరకు ఫాల్ అయితే వేసుకుంటున్నాను. అండ్ అలాగే బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసుకున్నానండి. ఇదైతే హెమ్మింగ్ చేసుకోలేదు, ఎప్పుడో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఇంకా మొత్తం ఈ రెండు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ రెండు కంప్లీట్ అయ్యేలోపు నాకు ఇక్కడ స్వీట్ కార్న్స్ కూడా కుక్ అయిపోయాయండి. ఇంకా పిల్లలు రాగానే తింటారని చెప్పేసి ఇంకా మొత్తానికి అయితే ఇవన్నీ కుక్ చేసేసి పక్కన పెట్టేసి ఉంచాను. రాగానే పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంక ఈవినింగ్ స్నాక్స్కి అయితే మేమైతే స్వీట్ కార్న్ కుక్ చేసుకున్నాం. మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఈవినింగ్ డిన్నర్లోకి అయితే అరటికాయ అయితే ఎగిరేస్తున్నానండి. ఇది సాధారణంగా ఇష్టపడరు, ఇంకేం చేయను, వెజిటేబుల్స్ పెద్దగా ఏమీ లేవని చెప్పేసి ఇదైతే కర్రీ అయితే చేశాను. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లు అయితే ఉన్నాయి, క్లీన్ చేయాలి.